మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా ఆస్పత్రిలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఎమ్మెల్యే తక్కలపల్లి రవీందర్రావుతో కలిసి ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ ప్రారంభించి పలువురు చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పుట్టిన నవజాత శిశువు నుంచి 5 ఏళ్లలోపు చిన్నారులకు చుక్కలు వేయించాలన్నారు. నిండు జీవితానికి 2 చుక్కలు అందించి పోలియో రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు.
ఇటు చూడు అన్న, ఇగో నేను.
కార్యక్రమాన్ని మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో అయినటువంటి ఏరియా హాస్పిటల్లో ఈరోజు మేము పొద్దున్నే 7 గంటలకు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ వర్యులు తక్కెలపల్లి రవీంద్రరావు గారు, అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ గారు, DM&HO Ambarisha డాక్టర్లతో పాటుగా ఈ కార్యక్రమానికి మేము పొద్దున్నే తల్లులు తమ పిల్లల్ని తీసుకొచ్చి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి పొద్దున్నే 7 గంటలకు వచ్చేసి వారి వారి పిల్లలకు పల్స్ పోలియో కార్యక్రమం, అలాగే డ్రాప్స్ వేసుకోవడానికి వచ్చిన తల్లులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కాంపిటేటివ్ వరల్డ్లో వాళ్ళకు ఒకరు లేదా ఇద్దరు పిల్లలు చాలు అనుకున్న క్రమంలో పిల్లలకు ఎటువంటి వ్యాధులు కలగకుండా పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పేసి తల్లులు కూడా చాలా ఇష్టంతో శ్రద్ధతో వచ్చేసి ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మనం చూసాం, గతంలో చికెన్ పాక్స్ అనే వ్యాధి తోటి చాలామంది కుప్పలు కుప్పలుగా చనిపోయేవాళ్ళు, లేకపోతే అంగవైకల్యంగాను లేకపోతే చూపు లేకుండా చాలామంది ఇబ్బంది పడుతున్న తరుణంలో అప్పుడు వ్యాక్సినేషన్తో ఆ వ్యాధిని పూర్తిగా నిర్మూలించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ వాతావరణంలో అనేక పెను మార్పులు జరుగుతున్న తరుణంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేసి పిల్లలకు పోలియో వ్యాధి నుండి వాళ్ళ బారి నుండి పడకుండా గవర్నమెంట్ చాలా బృహత్తరమైన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గత 5 సంవత్సరాలుగా దేశంలోనే ఎక్కడ కొత్త పల్స్ పోలియో బారిన సోకినటువంటి పిల్లల్ని మనం ఎక్కడ నోటిఫై చేయలేకపోయాం. అందుకే ఇప్పుడు ఇదే కార్యక్రమాన్ని పల్స్ పోలియో దినం రోజున మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఊరూరు రేపు ఎల్లుండి 2 రోజులు మన గ్రామాలకు తిరిగి 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరికీ పల్స్ పోలియోను వేసి పోలియో రహిత దేశంగా తీర్చిదిద్దాలని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. నేను కూడా మన మహబూబాబాద్ నియోజకవర్గ తల్లులకు ఒకటే చెప్తా ఉన్నా, మీరందరూ మీ పిల్లలు 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్ని ఆయా హాస్పిటల్స్లో కానీ లేకపోతే మీ ప్రైమరీ హెల్త్ సెంటర్లో, సబ్ సెంటర్లో మీ పిల్లలను తీసుకొని రేపు ఎల్లుండి కూడా వచ్చి మీ పిల్లలకు ఒక 2 డ్రాప్స్ పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా మీరు పాలు పంచుకున్నట్లయితే మీ పిల్లలకు ఎటువంటి వ్యాధులు సోకకుండా అంగవైకల్యం లేకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి నేను అందరికీ మా.